హలో అండి. Welcome back to Lakshmi Teju family. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజైతే మా ఇంటికి పెయింటింగ్ అయితే వేయించుకుంటున్నామండి. మేము పెయింటింగ్ వేయించుకుని ఒక 8 ఇయర్స్ అయితే అవుతుంది. అప్పటి నుంచి మళ్ళీ వేయించుకోలేదనమాట. చూసారు కదా, కబోర్డ్లు అయ్యి అలా బ్లాక్ వచ్చేసినాయో, గోడలు కూడా చాలా బ్లాక్ అయితే వచ్చేసినాయండి. ఇంకా వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదా అనేసి ఇంక ఈ పనులు అయితే స్టార్ట్ చేసామన్నమాట. మా తేజు అయితే గోడల నిండా ఏ ఒక గీతలో పెన్నాలతోటి లేకపోతే ఏ ఒక్క స్టిక్కర్స్ అలా అంటించేసేది అనమాట. రైట్ సైడ్ గోడకి మా తేజు బాగా పిచ్చి గీతలు అయితే గీసిందండి. మొత్తం బ్లాక్ అయిపోయింది అనమాట గోడ అయితేని. ఇంకా మా హస్బెండ్ నేను ఏం చేస్తామంటే 3 సంవత్సరాల క్రితం వాల్ పేపర్ అయితే బుక్ చేసి అంటించేసాం గోడ అంతాని. ఒక సైడే అంటించాము. అదేమైందంటే మొత్తం స్టిక్ అయిపోయి అస్సలు ఊడి రావట్లేదు అనమాట. అది పీకడానికి మాకు ఒక పూట టైం అయితే పట్టింది. మావయ్య, నేను, పెయింటింగ్ వేసే వాళ్ళైతే ఇద్దరు వచ్చారు, అత్తయ్య అందరం కలిపి కూర్చుని లాగితే ఒక పూట టైం పట్టింది. ఒక పూట అయితే వేస్ట్ అయిపోయిందండి చాలాని. నిన్న నైటే మా హస్బెండ్ నేనైతే ఒక కలర్ సెలెక్ట్ చేసుకున్నామండి. పిస్తా green colour, sky blue colour అనమాట. కలర్ కాంబినేషన్ అయితే అందులో ఉన్నాయి ఫోటోలోని. వాళ్ళిచ్చిన పేపర్లోనే ఇంకా ఫోటోలో ఉన్న కలర్ కాంబినేషన్ మేమైతే ఇలా సెలెక్ట్ చేసుకున్నాము. డార్క్ కలర్ మీద ఏమైనా డిజైన్ వేయించుకోవాలనేసి నాకు ఎప్పటి నుంచో ఉందన్నమాట. ఇంకా అందుకని ఇలా డార్క్ కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నామండి. ఇంకా బీరువాకి అయితే చూసారు కదా, వాల్ పేపర్ అయితే అంటించాను. అది కూడా పెచ్చుల కింద ఊడిపోతుంది. ఎందుకో తెలియదు కానండి, ఏసీకి అనుకుంటున్నాను నేనైతే, అలా పెచ్చుల కింద ఊడిపోతుంది అనేసి. ఇంకా అలా వాల్ పేపర్ అయితే అంటించాను. ఒక రోలే బుక్ చేసి అంటించాను కానీ అది సరిపోవట్లేదు. ఇంకొకటి బుక్ చేసి అంటించాలన్నమాట. అయితే ఇంక ఇవన్నీ బయట పెట్టేసామండి. ఒక పక్క అయితే స్లోగా వర్షం పడుతుంది, ఇంకొక సైడ్కి అలా పెట్టేసామన్నమాట. ఇంకా కిచెన్ కూడా ఖాళీ చేసేయండి, అందులో కూడా వేసేస్తామనేసి అంటే అది కూడా ఖాళీ చేసి బయట పెట్టేసాము. చూసారు కదా, అసలు నడవడానికి కూడా ప్లేస్ లేదు. కిచెన్ వేసిన తర్వాత ఇంకా బయట కూడా వేస్తున్నారు. ఇంకా ఈ దేవుడి రూమ్ అనమాట. ఇంకా సామాన్లు బట్టలు అన్నీ ఈ రూమ్లోనే పెట్టుకుంటాం మేమైతే. బెడ్రూమ్లో పెయింట్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఒక పక్క గోడకైతే డిజైన్ వేయాలి, రేపు వచ్చేస్తామన్నారు కదని నేను కబోర్డ్లో సామాన్లు అయితే సదురుకుంటున్నాను. 9ంటికి స్టార్ట్ చేశానండి. 12 వరకు, నైట్ 12 గంటల వరకు సదురుతూనే ఉన్నాను అనమాట. ఎందుకంటే కొంచెం ఖాళీ అవుతుంది కదా, ఇంకా అందుకని ఇంక సదిరేసుకుంటున్నాను. పొద్దున్నే అన్నీ వాష్ చేసుకుని ఇంకా అలా గిన్నెలు అయితే వేసుకున్నాను. గాజు అవి ఉంటాయి కదండి, కప్పులు అలాంటివన్నీ ఇంకా కడిగేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే చూసారు కదా, వర్షం పడుతుంది. బయట అయితే చాలా ఉన్నాయన్నమాట, తడిచిపోతాయేమో అనిపించింది కానీ స్లోగా అలాగే పడింది. 2 రోజులు మేము పెయింటింగ్ వేసుకున్న 2 రోజులు కూడా అలాగే వర్షం అయితే పడింది. కొన్ని అయితే ఆ బెడ్రూమ్లో అయితే సదిరేసాము. అది సదిరేసిన తర్వాత మళ్ళీ ఇందులో సామాన్లు కూడా తీసేయమన్నారు. రేపు వచ్చి ఈ గదిలో కూడా వేస్తామంటే నేను మా హస్బెండ్ అయితే కొన్ని సామాన్లు తీసి బయట పెట్టేసాము. పొద్దున్న అయితే ఇంక అత్తయ్య నేను బట్టలు అవి మూటలు కట్టేసామన్నమాట బెడ్షీట్లోని. ఎందుకంటే అప్పటికప్పుడు తీయాలంటే కష్టం కదా అనేసి ఇలా మూటలు అయితే కట్టేసాము. పిల్లలవి, నాయి, మా హస్బెండ్ అన్నీ బెడ్షీట్లు అయితే వేసి కట్టేసి రేపొద్దున ఆ గదిలో అయితే పెట్టేస్తాము. అప్పుడు ఈ గదిలో పెయింటింగ్ వేస్తారనమాట. చూసారు కదా బయట అయితే ఎలా ఉందో గజిబిజిగా.
ఇంకా పని అయ్యే వరకు ఇంకా మాకైతే చాలా చిరాకు వచ్చేసిందండి. ఎక్కడెక్కడే ఉన్నాయి వర్షం. పిల్లలు అయితే స్కూల్లో స్విమ్మింగ్ చేశారు. వాటర్ ప్రాబ్లం ఏంటో తెలియదు కానీ వాళ్ళిద్దరికైతే ఫుల్గా ఫీవర్ అయితే వచ్చేసింది. మా మనిషికి వచ్చింది ఫస్ట్, తర్వాత మా తేజుకు కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకిద్దరిని కలిసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్తే వాళ్ళిద్దరికి టానిక్స్ అయితే రాసిచ్చారు. అవి పెడితే ఇవాళ కొంచెం బాగానే ఉంది కదా అని ఇవాళ అయితే స్కూల్కి పంపించాను. మా మనిషికి అయితే పూర్తిగా తగ్గలేదండి, ఇంకా అలాగే ఉన్నాడు అనమాట, డల్గాని నీరసంగాని. పిల్లలైతే ఇవాళ తొందరగానే పడుకుని పోయారండి. వాళ్ళు పడుకున్న తర్వాత ఇంకా నేను మా హస్బెండ్ అయితే ఈ గది సదురుతున్నాం అనమాట. ఎందుకంటే ఈ గది సదురుకుంటే కొన్ని బయట ఖాళీ అవుతాయి కదా, ఆ గదిలో కూడా బయట పెట్టొచ్చు, రేపొద్దున ఆ గదిలో పెయింట్ వేస్తారు కదా అనేసి ఇంక ఇవాళ ఈ గదిలో అయితే సదురుతున్నాము. చాలా మట్టుకి సదిరేసామండి ఈ గదిలో అయితే. ఇంకా నేనైతే కబోర్డ్లో పేపర్లు అయితే వేస్తున్నానండి. ఇంకా అన్నీ వేసుకుంటూ వచ్చిన తర్వాత అప్పుడు సదురుకుందాం కదా అనేసి ఇంకా న్యూస్ పేపర్లు ఉంటే అలా వేసేస్తున్నాను అనమాట. ఇంకా కిందంతానేమో పేపర్ రోల్ ఒకటి తీసుకున్నానండి క్లాత్ది, అది చాలా బాగుందనమాట. ఇంకా కిందంతా ఇంకా పేపర్ అయితే వేసేసుకుంటాను. ఇంకా ఏం ఒలిగినా ఏం డస్ట్ పట్టినా ఇంకా మళ్ళీ క్లీన్ చేసేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుందండి ఆ పేపరు. ఇంకా అత్తయ్య వాళ్ళకి కావాలంటే వాళ్ళకి కూడా ఒకటి అయితే తీసుకొచ్చాను వాళ్ళ కబోర్డ్లో కూడాని. నేనైతే ఎప్పటి నుంచి ఇలాంటివి వాడుతూ ఉంటాను. అంతకుముందు వాడాను కానీ తీసి పడేసాను చిరిగిపోయినాయి అని. ఇవైతే చాలా బాగున్నాయి, చూసారు కదా. కిందంతా ఇంకా అలా వేసాను. ఫస్ట్ పిల్లల బుక్స్ అయితే ఉన్నాయి చాలానే పాతవి, ఇంకా అవన్నీ కలిసి ఒక కబోర్డ్లో అయితే పెట్టేశాను. ఇంకా పక్క గోడ అయితే చూసారు కదా, డార్క్ కలర్ వేయించుకున్నాం కదండి. ఆ డార్క్ కలర్ కాస్త లైట్ కలర్ చేసి పడేశారు. ఎందుకంటే వాళ్ళైతే పెయింటింగ్ అంతా నార్మల్ బ్రష్తోనే వేస్తారండి. రోలర్తో వేయమంటే వాళ్ళకైతే రోలర్తో సరిగ్గా రావట్లేదు అనేసి నార్మల్ బ్రష్తోనే వేస్తారు. మక్కు పెట్టించుకున్నప్పుడు రోలర్తో వేసుకుంటేనే బాగా వస్తుంది, బాగా అంటుకుంటుంది కూడా. వాళ్ళైతే ఇంక నార్మల్ బ్రష్తో వేస్తే అక్కడక్కడ తెల్లగా కనపడుతుంది. మేము ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యింది. ఇంకా అలాగే అడ్జస్ట్ అయిపోయామన్నమాట. దీని మీదే నేను డిజైన్ వేయించుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అందుకే ఈ కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం, డార్క్ కలరు. మా హస్బెండ్ ఏమో తర్వాత ఎప్పుడైనా మార్చుకుందాంలే, 1 ఇయర్ తర్వాత మంచి పెయింటింగ్ ఏమైనా డిజైన్ వేయించుకుందాం అనేసి అన్నారు. ఇంకా అలా అన్నారు కదా అనేసి కొన్ని డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చాము. బటర్ఫ్లై డిజైన్, ఇంకా లోపల ఓంకారం డిజైన్ ఒకటి వచ్చింది, చుట్టూ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి.
ఆ డిజైన్స్ అయితే తీసుకొచ్చాము. ఇంకా వాళ్ళైతే రేపొద్దున్నే వేస్తాము, రేపు వచ్చిన తర్వాత అనేసి అన్నారు. నేనైతే ఇంకా సామాన్లన్నీ సదురుకుంటున్నాను కదండి. కొన్ని కప్పులు అయితే సదురుతున్నాను. కనమాయి అయితే నేను తుడిసేసి ఇస్తే మా హస్బెండ్ సదిరేశారు చాలా మట్టుకి.
ఇంట్లో అయితే చాలా పనికిరాని చెత్త అయితే ఎక్కువైపోయిందండి. ఇంకా మా హస్బెండ్ అడిగి ఇంక సపరేట్ చేసేద్దాం కదని ఇవాళ అయితే ఇంక అన్నీ సపరేట్ చేస్తాము. పనికొచ్చినవి ఒక చోట, పనికిరాని ఒక చోట, ఇంకా అలా సపరేట్ అయితే చేస్తాము. ఇప్పుడైతే కబోర్డులు చాలా ఖాళీగా అనిపిస్తున్నాయి. మా పిల్లలు కూడా అంతే, పెన్సిల్ బాక్సులు ఉన్నా సరే మళ్ళీ మళ్ళీ కొనుక్కుంటూ ఉంటారు. అలా కబోర్డులు అయితే నిండిపోతాయి. నాకన్నా మా హస్బెండ్ ఎక్కువ ఇంట్లో షాపింగ్ చేస్తారండి. అది లేదు ఇది లేదు అది బాగుంటుంది అనేసి ఇంకా అలా కొంటూ ఉంటారనమాట. అలాగే ఎక్కువైపోతూ ఉంటాయి కబోర్డులు నిండని. నాకైతే ఈ రూమ్ సదిరినప్పుడు అనిపిస్తుంది అనమాట, ఎందుకు ఈ వస్తువులన్నీ మళ్ళీ కడుక్కోవడం పెట్టుకోవడం, ఎక్కువైపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఒక రోజు టైం పడుతుంది నాకు ఈ రూమ్ సదిరేసరికి. ఇంకా అందుకనే చాలా మట్టుకు అయితే తీసి పడేసానండి. ఆ రూమ్లో వేస్తున్నారు ఇప్పుడు పెయింటింగ్ అయితేని. ఇంకా అందుకని ఆ ఇంట్లో బట్టల మూటలన్నీ తీసుకొచ్చి ఈ ఇంట్లో పెట్టేసాము. కొత్త బట్టలన్నీనేమో బీరువాలో పెట్టుకుంటాము, డైలీ యూస్ చేసే బట్టలన్నీ కబోర్డ్లో పెట్టుకుంటాం అనమాట ఆ రూమ్లో. ఇంకా అందుకని మూటలు అయితే కట్టేసి ఇంకా ఈ రూమ్లో పెట్టేసుకున్నాము. మేము కొన్ని డిజైన్స్ తీసుకొచ్చామని చెప్పాం కదండి. ఒకటేమో బటర్ఫ్లై డిజైన్, ఇంకొకటేమో ఓంకారం డిజైన్ అయితే తీసుకొచ్చాము. అక్కడ కూడా వేరే డిజైన్స్ ఏమీ లేవన్నమాట సెలెక్ట్ చేసుకోవడానికి. అంతకు ముందు రోజైతే నేను మా హస్బెండ్ వెళ్ళామన్నమాట, డిజైన్ ఏమన్నా మంచిగా సెలెక్ట్ చేసుకుందాం అనేసి. వాళ్ళైతే ఇంకా 2 రోజుల్లో వస్తాయి అనేసి అన్నారు. ఇంకా 4-5 షాపులు తిరిగితే మాకు లాస్ట్కి 4-5 షాపులు తిరిగిన తర్వాత ఈ డిజైన్స్ అయితే కనిపించాయండి. ఇంక ఇయ్యే తీసుకుని అయితే వచ్చేసాము. అయితే ఇంకా అయ్యే వేసేయమన్నాం ఈసారికి, వాళ్ళకైతే వేయడం సరిగ్గా కుదరలేదు. మేము ఏదో ఎక్స్పెక్ట్ చేసాము ఇంకా బాగా వేయించుకోవాలి డిజైన్ అనేసి, ఇంకేదో అయ్యిందనమాట. అదేమో మేము వేసుకున్నట్టుగా గజిబిజిగా వచ్చేసింది గోడంతని. ఇంకా అలాగే ఉంచేసామన్నమాట. ఇంకా ఈ గదిలో సామాన్లు ఉన్నాయి కదండి, ఇవి కూడా అయితే తోమేసుకున్నాము. ఇంకా అక్క కూడా వచ్చిందనమాట. అక్క వచ్చి ఇంకా ఇద్దరం కలిసి బట్టలు అయితే మడత పెట్టేసాము. ఇంకా తర్వాత అత్తయ్య నేను కూడా సామాన్లు అయితే ఇంకా సదిరేసామన్నమాట. ఇంకా ఇద్దరు కూడా హెల్ప్ చేశారు. ఇంకా అత్తయ్య అయితే నాకు పని స్టార్టింగ్ నుంచి ఇంకా వంటలు చేయడము, ఇంకా ఏదో ఒక పని ఇంకా అత్తయ్య చేసేవారు. నేనైతే పై పని చేసుకుంటే అత్తయ్య నాకు చాలా హెల్ప్ చేశారనమాట. మనకి ఇప్పుడు వచ్చేవన్నీ పండగలే కదా, మళ్ళీ నాకు ఇప్పుడు అప్పుడే మళ్ళీ సదురుకుని పెట్టుకునే పని అయితే లేదు. చాలా రోజులు ఇంకా నీట్గానే ఉంటాయి. ఈ గదిలో అయితే బట్టలు ఇంకా సామాన్లు అయితే సదురుతున్నాం కదండి. ఇవన్నీ పెట్టేసిన తర్వాత నేను కర్టెన్లు అయితే వేసేస్తాను. మేము ఈ గదిలో అయితే కర్టెన్స్ వేసేస్తాం కాబట్టి పెద్దగా దుమ్మేం పట్టదనమాట. సామాన్లు అయితే సదిరేసి ఇంకా కర్టెన్లు అయితే వేసేస్తాను. ఇంకెప్పుడు కూడా ఈ గది నీట్గానే ఉంటుంది. ఎక్కువ ఆ గదిలోనే ఉంటాం కాబట్టి ఆ గదిలోనే ఎక్కువ దుమ్ము పడుతూ ఉంటుంది అనమాట. ఇంకా సామాన్లు కడిగాం కదండి, కడిగిన తర్వాత వాటికి మూతలు పెట్టడం మాత్రం పెద్ద టాస్కే. ఎందుకంటే ఏ మూత దేందో కూడా కొంచెం కష్టమే. ఇంకా అలాగా పెట్టుకుంటూ ఉన్నాం ఇద్దరమని. ఇంకా అత్తయ్య డబ్బాలన్నిటికీ మూతలు పెట్టేసి ఇచ్చేస్తే నేను అన్నీ సదిరేసుకున్నాను. తర్వాత మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత శ్రావణ శుక్రవారం అయితే చేసుకున్నానండి. మొదటి శుక్రవారం అయితే చేసుకోలేదు, ఎందుకంటే ఇంట్లో పనులు ఏం అవ్వలేదు, అప్పుడు పెయింటింగ్ వేస్తున్నారు కదా. ఇంక నేనైతే ఈ రోజు శ్రావణ శుక్రవారం పూజ అయితే ఇలా సింపుల్గా అయితే చేసుకుంటున్నానండి. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం అయితే చేస్తున్నాను. నేనైతే పరమాన్నానికి ఒక గుప్పుడు సగ్గు బియ్యము, ఒక గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యమే బాగుంటాయండి పరమాన్నానికి, ఎందుకంటే జిగురు వస్తుంది, ఇంకా మెత్తగా కూడా ఉడుకుతుంది కదా. ఇంకా రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. రెండు కలిపి ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకుంటే బాగా ఉడుకుతుంది. ఇంకొక అర లీటర్ పాలల్లో 2 గ్లాసులు నీళ్ళు వేసి మరగబెట్టిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గు బియ్యము బియ్యము కూడా వేసేసి ఉడకబెట్టుకోవాలి. అది బాగా మెత్తగా అయిన తర్వాత దగ్గరికి అయిపోతుంది కదా, అప్పుడు బెల్లం పాకం అయితే వేసుకోవాలి. ఇందులో అయితే ఒక పావు కిలో బెల్లం అయితే పడుతుందండి. అది బాగా కరగబెట్టుకుని లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది అనమాట. పాలు ఇరిగిపోకుండా ఉంటాయి, ఇంకా గట్టిగా అయిపోకుండా కూడా ఉంటుంది. ఇంకా అలా వేస్తాను అనమాట. లాస్ట్లో దింపే ముందు కొంచెం యాలకుల పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ప్రసాదం కూడా రెడీ అయిపోయిందండి. ప్రసాదం పెట్టేసి నేనైతే పూజ చేసేసుకున్నాను. ఇంకా దేవుడి దగ్గర చాలా ఫోటోలు ఉన్నాయి కదా పాతవి, అన్నీ తీసాను అనమాట.
ఇలా సింపుల్‌గా బాగున్నాయి కదండీ! చిన్న చిన్న ఫోటోలన్నీ బాగున్నాయి మాత్రం ఉంచుకుని, ఇంకా బాలేనివన్నీ తీసేసాననమాట. అవి కూడా పోయినాయండి, ఎప్పటియో కదా! తెల్లగా వచ్చేసినాయి. ఇంక అన్నీ తీసేసి ఇంకెక్కడైనా చెరువు పక్కన ఎక్కడైనా వేసేద్దాం అనేసి మా హస్బెండ్‌ని పట్టుకెళ్ళమంటే ఇంకా పట్టుకెళ్ళలేదు, ఉన్నాయి. ఇంకా తర్వాత పట్టుకెళ్తానులే అనేసి అన్నారనమాట. ఇంక ఇక్కడైతే చూసారు కదండీ! ఇంట్లో కూడా బయట వేసిన కలరే వేయించాము, పింక్ కలరు. పింక్ అంటే మరి పింక్ కాదులేండి, కొంచెం లావెండర్ కలర్‌లా ఉంటదనమాట. ఇంకా మా హస్బెండే సెలెక్ట్ చేశారు ఈ కలర్ అయితేని. నేను వేరేది అన్నాను కానీ మా హస్బెండ్ అయితే ఈ కలర్ వేద్దాం అనేసి అన్నారు. నాకైతే పర్పుల్ కలర్ అంటే ఇష్టం అనమాట. ఆ రూమ్‌లో పర్పుల్ వేయించుకోవాలని అనుకున్నాము. కానీ వేయించుకోలేదు. లాస్ట్‌కి స్కై బ్లూ కలర్ అయితే వేయించుకున్నాము. ఇక్కడైతే చూసారు కదా శారీలు, ఇంకా నా డ్రెస్సులన్నీ ఈ పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా రెండు ఆర్లు అయితే మా తేజుయి, కిందారేమో మా అంశుయి, మా హస్బెండ్‌యి, వాళ్ళిద్దరి అయితే తక్కువే ఉంటాయి. నాకు మా తేజుకైతే పర్వాలేదండి. మా హస్బెండ్‌కి మా అంశుకైతే కొంచెం తక్కువే. వాళ్ళు బట్టలు తీసుకునేటప్పుడు మాత్రం ఒకటి తీస్తే ఇంకోటి పడిపోతూ ఉంటుంది. వాళ్ళు అలా తీసుకుంటారు. మళ్ళీ వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను సర్దుకుంటూ ఉండాలి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగా జరిగిందో. సింపుల్‌గా చేసుకున్నాను ఇలా అయితే నేను. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత, మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇలా పూజ అయితే చేసుకుని ఇంకా చూపిస్తున్నాను అనమాట నేను ఎలా సర్దుకున్నాను అనేసి.
బెడ్రూమ్లో
రూమ్‌లో డ్రెస్సింగ్ టేబుల్ ఉండేది కదండి, అదైతే నా పెళ్ళికి మా పిన్ని కొన్నదనమాట. చాలా పాతదైపోయింది. ఇంకా అక్కడక్కడ కూడా పెచ్చుల కింద ఊడిపోతుంది. ఇంక ఇంట్లో ఎందుకులే బయట పెట్టేసుకుందాం కదా అనేసి ఇంకా బయట అయితే ఉంచేసుకున్నాము. ఇంకా చూసారు కదా కిచెన్ అయితే ఇలా సర్దుకున్నానండి. కొత్తగా డబ్బాలు ఏం తీసుకోలేదు, అవే క్లీన్ చేసి మళ్ళీ అందులో వేసాను. ఇంకా 3 డబ్బాలు కనిపిస్తున్నాయి కదా, బెల్లం పొడి డబ్బాలు అనమాట. ఇంకా అన్నీ ఇంకా పాతవేనండి. అందులోనే ఇంకా పాతవి అయితే చాలా తీసి పడేసాను అనమాట డబ్బాలన్నీని. ఇంకా చూసారు కదా పరమాన్నం అయితే ఎంత బాగుందో, చాలా బాగుందన్నమాట టేస్ట్ అయితే. బెల్లం అయితే అస్సలు ఎక్కువ అవ్వలేదు, పాత బెల్లం కదా అందుకే కలర్ అలా ఉంది. ఇంకా ఈ రూమ్ కూడా చూసేయండి ఒకసారి ఎలా ఉందో. ఇంకా మేము లాస్ట్కి ఎంచుకున్నది అయితే ఇలా అయ్యిందనమాట. మేము ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే ఏదో అయ్యింది. వాళ్ళు మళ్ళీ ఆ బటర్ఫ్లైలు ఉంచేయకుండా మళ్ళీ దానిపైన బ్లూ కలర్ పామేశారు. ఇంకా కలర్ మళ్ళీ పామడానికి కూడా లేదు, అలా అయిపోయింది గోడ అయితే.
పైన
సీలింగ్ కూడా డిజైన్ ఉంది కదండి, దానికి కూడా వుడ్ పెయింటింగ్ వేయించుకుందామని అనుకున్నాము. వాళ్ళైతే డోర్లకేసి పెయింటే వేస్తారు, దానివల్ల వస్తుంది వుడ్ పెయింటింగ్ అని. ఇంకా లాస్ట్కి అది కూడా వేయలేదనమాట. ఇంకో కోటింగ్ వేసి ఏదో డిజైన్ వేయాలంట, అది కూడా వేయకుండానే వదిలేశారు.
ఇప్పుడు
రూమ్ అయితే ఖాళీగా ఉన్నట్టుంది, ఎందుకంటే డ్రెస్సింగ్ టేబుల్ కూడా బయట పెట్టేశాం కదా. ఇంకా చాలా వస్తువులు అయితే తీసాము పనికిరానివి కూడాని. ఇంకా చూసారు కదండి ఇప్పుడైతే ఖాళీగా ఉంది. పిల్లలకి కూడా చాలా పనికిరానివి అయితే తీస్తాను అనమాట, బొమ్మలు అలాంటివి. మనిషి కూడా ఇంకా పెద్దోడైపోయాడు కదా, ఇంకా వాటితో ఆడుకోవట్లేదు అనేసి ఇంకా అన్నీ కలిపి ఒక కవర్లో అయితే వేసి ఇంకా పైన పెట్టేశాను. ఇంకా చూసారు కదా మా హస్బెండ్ అయితే ఇలా సదిరారండి. నేను తుడిచేసి ఇస్తే ఈయన సదిరేశారు చాలా మట్టుకి. నేనైతే కొన్నే సదిరాను, కనమాన్ని ఈయన సదిరేశారు. టెడ్డీ బేర్లు అలాంటివి అయితే పైన పెడతాము, ఇంకా క్లీన్ చేయలేదు.
అవి ఇంకా
క్లీన్ చేసిన తర్వాత ఇంకా అన్నీ పైన అయితే పెట్టేస్తాము. ఇంకా చూసారు కదండి, ఇంకా బీరువాకి అయితే ఒక సైడే వచ్చింది, ఇంకో సైడ్ అయితే లేదు, కవర్ అయిపోయింది. మళ్ళీ ఇంకోటి అయితే బుక్ చేసి అంటించాలి. ఇంకా మంచం మీద బెడ్షీట్ కూడా మీషోలోనే బుక్ చేసాము, 350 ఎంతో పడిందండి.
కానీ బాగుందనమాట. ఎలాస్టిక్ వచ్చింది నాలుగు మూలలా కూడా, ఇంకెటు కదలకుండా భలే వచ్చింది. ఇంకా మా తేజ అయితే చూసారు కదా చిన్నప్పుడు ఫోటో ఎంత క్యూట్గా ఉండేదో. చిన్నప్పుడు రౌండ్గా ఉండేది ఫేస్ అయితే, ఇప్పుడైతే పొడుగ్గా అయిపోయింది ఫేసు. చిన్నప్పుడు చాలా బాగుండేది, ఇప్పుడు ఇంకా సన్నగా అయిపోయింది. మాకు ఈ పెయింటింగ్ పని అయ్యేసరికి వారం రోజులైతే టైం పట్టిందండి. 2 గదులు బయట కిచెన్ అయితే వేశారు, ఇంకా కింద అయితే వేయించుకోలేదు. మొన్నే మావయ్య 2 సంవత్సరాల క్రితం అయితే వేయించారండి మొత్తం బయట అంతని. ఇంకా అంతా బాగానే ఉంది కదా, మాదొకటే బాగాలేదనేసి మేమైతే వేయించుకున్నాము. రూములు ఒకటేనండి చిరాగ్గా ఉన్నాయి, బయట అంతా బాగానే ఉంది. ఇంకా ఎలాగో వేయించుకుంటున్నాం కదని ఇంకా బయట కూడా వేయించేసుకున్నాము. ఇంకా స్ప్రే వల్లనే గోడంతా పాడైపోయిందండి. బటర్ఫ్లైలు అయితే అలా పొడుగ్గా వేస్తారు కదా, మళ్ళీ దానిపైన బ్లూ కలర్ అయితే పామేశారు. ఇంకా మొత్తం చిరాగ్గా అంటుంది. ఇంకా అలా ఉంచేసామన్నమాట, తర్వాత ఎప్పుడైనా మార్చుకుందాంలే అనేసి. ఇంకా ఇలా అయితే అయ్యిందండి. వీడియో పెట్టడానికి కూడా కుదరలేదు, ఎందుకంటే పిల్లలకేమో హెల్త్ బాగాలేదు, ఇంట్లో పనులు మళ్ళీ అన్నీ క్లీనింగ్ చేసుకోవాలి. ఇంక అందుకే వీడియో పెట్టడం అయితే నాకు కుదరలేదు. ఎందుకంటే ఇంకా ఈ పెయింటింగ్ పని అంటే తక్కువే అనుకున్నాము, మొదలెట్టిన తర్వాత తెలిసింది ఎంత పని ఉందో. మొదలెట్టిన తర్వాత ఏమో వర్షం స్టార్ట్ అయ్యింది. అంతకుముందేమో మేము పని మొదలెట్టిన తర్వాతే వర్షం కూడా స్టార్ట్ అయ్యింది. పొద్దున్న పిల్లలకైతే లెమన్ రైస్ చేసి పెట్టేశానండి. ఇప్పుడు మాకైతే వంట చెయ్యాలి. ఇంకా ములక్కాళ్ళు వంకాయలు అయితే తీసాను, ఇప్పుడు కూర అయితే వండాలి. ఇంకో ఒక పక్క అన్నం పెట్టేసి ఇంకా కూర అయితే వండేస్తాను. టైం అయితే 12 అవుతుంది. మళ్ళీ మా హస్బెండ్ అయితే భోజనానికి వచ్చేస్తారు కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేసేస్తాను. ఇంకా చూసారు కదా, నేనైతే పొద్దునుంచి ఇంకా ఏం తినలేదనమాట. కొంచెం ప్రసాదం అయితే తినేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. మా హస్బెండ్ అయితే ఇవాళ తొందరగానే వచ్చేస్తానని ఫోన్ చేశారు. మళ్ళీ ఎక్కడికో వెళ్తారంట భోజనం చేసి. ఇంకా అందుకని ఇంకా ఫాస్ట్గా అయితే కూర వండుతున్నాను. టైం అయితే 12 అయిపోతుంది. ఇంకా అరగంటలో అయితే నేను వంట చేసేయాలి. ఇంకా అందుకని ఫాస్ట్గా అయితే ఇంకా ములక్కాళ్ళు ఇంకా ఉల్లిపాయలు వంకాయలు అయితే లాస్ట్లో కట్ చేసుకుంటానండి. పొద్దున్నే పిల్లలకైతే లెమన్ రైస్ అయితే చేసి పెట్టేశానండి. మా ఇద్దరికే కదా లేట్గా చేద్దాంలే వంట అనేసి నేను ఇంకా అలా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పూజ చేసుకుని ఇంకా అంతా చూపించడంలో నేను టైం కూడా చూసుకోలేదనమాట. చూసేసరికి 12 అయిపోయింది. ఇంకా అందుకని ఫాస్ట్గా వంట చేస్తున్నాను. ఈ ములక్కాళ్ళు అయితే ముదిరిపోయినట్టున్నాయండి, నేను చూసుకోలేదు. ఇంకా కూర ఉడికేటప్పుడు ఎంత వండినా ఉడకట్లేదు ఏంటో అనుకుని ఇంకా అలాగే ఉడకబెడతా ఉన్నాను. లాస్ట్కి అవేమో గట్టిగా ఉన్నాయి ముదిరిపోయి. ఇంక ఇందులోకి 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా 2 టమాటాలు అయితే తీసుకుని, నేను వరలక్ష్మి వ్రతానికి చీరలు ఏమీ తీసుకోవట్లేదండి. అప్పుడు కంచి వెళ్ళినప్పుడు 2 చీరలు అయితే తీసుకున్నాను కదా, అప్పుడే మా హస్బెండ్కి అయితే చెప్పేశాను వరలక్ష్మి వ్రతానికి ఈ చీరలు తీసుకుంటాను, నాకు మళ్ళీ ఏమి తీసుకోవద్దు అనేసి అంటే అప్పుడు తీసుకున్నారు 2 చీరలోని. ఇంకా అయ్యే మిషన్ కాడ అయితే ఇచ్చానమాట, అమ్మవారికో చీర నాకో చీర అనేసి ఇంకా అలా అయితే కుట్టించుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే మళ్ళీ కొన్ను అనేసి అప్పుడే చెప్పేశారు. ఇంకా అందుకనే చీరలు కొనమని అయితే అడగలేదు. ఇంకైతే పూజకి సామాన్లు అయితే ఇంకా దగ్గరలో వెళ్తామండి, పూజకి కావాల్సినవి అయితే తెచ్చుకుంటాము. ఇంకా ఇంట్లో పనులు అంటారు ఇంకా అన్నీ అయిపోయినాయి కదా, ఇంకా చిన్న చిన్న పనులన్నీ ఉన్నాయి, అవి కూడా చేసుకుంటే అయిపోయినట్టే.
ఇంకా ప్రతిసారి అయితే నాకు అప్పటికప్పుడు అయ్యాయి అనమాట. ఈసారి కొంచెం గమ్మునే అయిపోయినాయి పనులన్నీ. ఈ పెయింటింగ్ పని స్టార్ట్ చేసిన కాడి నుంచి అత్తయ్య మావయ్య అయితే చాలా హెల్ప్ చేశారండి. మా హస్బెండ్ అయితే షాప్కి వెళ్ళిపోతే ఇంకా అన్నీ మావయ్య చూసుకున్నారనమాట దగ్గరుండి. ఇంకా అత్తయ్య కూడా ఇంకా అందరం కలిసే వండేసుకున్నాం అనమాట. ఇంకా 4 రోజులు కూడా ఇంకా అత్తయ్య చూసుకున్నారు వంట పని ఇంకా అన్నీని. నేనైతే పై పనులు అలా చూసుకునేదాన్ని. అత్తయ్య మావయ్య లేకపోతే ఈ పెయింట్ పని అయితే అస్సలు పూర్తి అయ్యేదే కాదు. ఎందుకంటే మా హస్బెండ్ అయితే షాప్కి వెళ్ళిపోతారు, ఇంకా మావయ్య అన్ని దగ్గరుండి చూసుకున్నారనమాట పెయింట్ పని అంతా. ఇంకా మళ్ళీ వాళ్ళ పెయింట్లు తెమ్మంటే తేవడం, ఏది తెమ్మంటే అది తేవడం, ఇంకా అన్నిటికి మావయ్య వెళ్ళేవారు. ఇంకా అత్తయ్య అయితే నాకు అన్ని పనులని హెల్ప్ చేశారనమాట. ఇంకా వంటలు చేయడం, నేను సదురుకోవడం, మళ్ళీ అవన్నీ బయటికి తేవడం, ఇంకా అన్నిట్లోనే అత్తయ్య హెల్ప్ చేశారు. అత్తయ్య మావయ్య లేకపోతే నాకు ఈ పనులన్నీ పూర్తి అయ్యేయే కాదు, ఇంకా టైం పట్టేదనమాట నేను ఒక్కదాన్ని సదురుకోవాలంటే. ఇంటికి ఏ కలర్ పెయింటింగ్ వేసుకోవాలో సెలెక్ట్ చేసుకోవడం మాత్రం చాలా పెద్ద టాస్కే అనమాట. నేను మా హస్బెండ్ పిల్లలు అందరూ సెలెక్ట్ చేసాము. మంచిదే సెలెక్ట్ చేసాం. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. కాకపోతే వాళ్ళైతే లైట్ కలర్ చేసేసారు. వాళ్ళకైతే ఇంకా డిజైన్ వేయడం కూడా సరిగ్గా రాలేదనమాట. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. మేమైతే చాలా ఆలోచించామన్నమాట ఏ కలర్ వేసుకుంటే బాగుంటుంది అనేసి. ఇంకా లాస్ట్కి అందరం కలిసి ఆలోచించాము. చూసారు కదండి, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ అండి అందరికీ.